హాయ్ ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. శౌర్య తండ్రి విధంగా అంటూ ఉంటాడు, ఏంటిరా ఎందుకు పెళ్లి చేసుకుంటున్నావు, వాళ్ళ ఇంట్లో ఊడిగం చేయడానికి పెళ్లి చేసుకుంటున్నావారా అని చెప్పేసి ఈ విధంగా నానా మాటలు అంటుండగా, ఎందుకు నాన్న అలా మాట్లాడుతున్నావు, నాకు ఆ కర్మేం పట్టింది, మళ్ళీ తను అస్మిత నన్ను చాలా ఇష్టపడ్డది అలా అని చెప్పేసి నన్ను ఎందుకు అలా చూస్తుంది, ఇష్టంగానే పెళ్లి చేసుకుంది కదా అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, ఇప్పుడే ఇదే క్షణంలో అస్మిత ఆస్తి మొత్తం నా పేరు మీద రాయమన్నా రాస్తుంది, ఏంటంకుల్ నిజమేనా అని చెప్పేసి అంటుండగా, అప్పుడు అస్మిత వల్ల నాన్న కోపంగా శౌర్య వైపు చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు ఆస్తి పేపర్ల మీద సంతకాలు పెట్టండి అంకుల్, ఆస్తి నా పేరు మీద అవుతుంది అని చెప్పేసి ఇక ఒక చిన్న నాటకాన్ని తెరవేయడానికి శౌర్య ప్లాన్ చేస్తాడు కదా. అప్పుడు వెంటనే అస్మిత నాన్న విధంగా అంటాడు, ఏమనుకుంటున్నావు, అసలు ఆస్తి నా కూతురు పేరు మీద అలా అని చెప్పేసి ఆస్తి నీకెందుకు రాస్తాను, ఆస్తి నీకు రాసేసి ఇక నేను చిప్ప పట్టుకొని రోడ్డు మీదకి వెళ్తానని చెప్పేసి అనుకుంటున్నావా ఏంటి, అయినా ఇదంతా తదరం ఆస్తి, ఇప్పుడు మీకు చెందదు, మీకు ఇవ్వను కూడా, అయినా నా కూతురు కావాలని ఇది పెళ్లి చేసుకుంటుంది అనుకుంటున్నావా, ఆ రామలక్ష్మి అది నీ ప్రేయసి లేదా, దాని మీద పగతోనే ఈ పెళ్లి చేసుకొని నిన్ను ఒక ఆట ఆడేయడానికి ఇదంతా ప్లాన్ చేస్తుందని చెప్పేసి కోపంగా అస్మిత వాళ్ళ నాన్న లేనిపోని అన్ని నిజాలు బయటపెట్టేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అస్మిత. నాన్న ఏం మాట్లాడుతున్నావు, నిజమే కదమ్మా, ఇది కావాలని చేస్తున్నావు, వాడికది తెలియక పాపం ఇక నువ్వు ఆస్తి కోసం అని చెప్పేసి కకృతి పడి నిన్ను పెళ్లి చేసుకుంటున్నాడు, అయినా ప్రేమించిన వాడు ఇక దాన్ని వదిలేసి నిన్ను పెళ్లి చేసుకున్నాడు అనుకో, ఇంకొకటి వస్తుంది, దాన్ని కూడా పెళ్లి చేసుకుంటాడేమో ఆస్తి కోసం అని చెప్పేసి ఈ విధంగా ఇక ఆ మాటలన్నీ చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అస్మిత. నాన్న ఏం మాట్లాడుతున్నావు, అసలు నిజాలన్నీ ఎందుకు చెప్తున్నావు అని చెప్పేసి ఈ విధంగా అస్మిత వాళ్ళ డాడీని అంటుండగా, అయినా నీ కూతురు చేసిందేమన్నా అంతే అనుకుంటున్నావా ఏంటి అని చెప్పేసి శౌర్య అంటుండగా, నీకొక నిజం చెప్పనా, అసలు నిన్ను దెబ్బ కొట్టాలని నా కూతురి కడుపు అని చెప్పేసి మిమ్మల్ని అందరినీ నాటకం ఆడిచ్చింది. నాటకంలో నువ్వు అలా కీలు బొమ్మలాగా ఆడావు, నా కూతురు నిన్ను ఒక బొమ్మలాగా ఆడించింది, పెళ్లి చేసుకునడానికి కాదు పిచ్చోని చేయడానికి అని చెప్పేసి అస్మిత నాన్న ఉన్న లేనిపోని అన్నీ ఒక్కసారిగా కక్కేసరికి అస్మిత కంగారు పడుతుండగా, ఏంటి నాన్న ఏం మాట్లాడుతున్నావు, నిజమే కదా బేబీ, వీడిని ఆడేయడానికి కదా ఈ పెళ్లి డ్రామా ఆడావు అని చెప్పేసి అంటుండగా వెంటనే అస్మిత చెంప పగల కొడతాడు శౌర్య. ఇక ఇదంతా నిజాన్ని కక్కించడానికి ఇదంతా డ్రామా ప్లే చేశానని చెప్పేసి శౌర్య చెప్తూ అక్కడి నుంచి అస్మిత కోపంగా ఇక పగతోని వెళ్తుండగా, ఇదిగో ఇక నువ్వు పెళ్లి చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నావు కదా, ఏమైంది, నీ నిజస్వరూపం బయటపడింది కదా అని చెప్పేసి ఈ విధంగా అక్కడి నుంచి అస్మిత కోపంగా వెళ్తుంది. ఇక్కడ రామలక్ష్మి ఇక బాధతో ఏం చేయలేని పరిస్థితిలో ఉండిపోతుంది కదా. ఈలోపు ఇక వెంటనే సీను రామలక్ష్మి మెడలో తాళి కట్టబోతుండగా ఆగండి అని చెప్పేసి ఆద్య అడ్డుపడు. ఎందుకు ఆపావు పెళ్ళి అని చెప్పేసి ఈ విధంగా పద్మ అడుగుతుండగా నిజమేంటో చెప్పనిస్తావా, అయినా ఈ శౌర్యగడింది ఇక్కడికొచ్చాడు అని చెప్పేసి ఈ విధంగా అందరు కలిసి అంటుండగా ఒక్కసారి నేను చెప్పేది వినండి పెద్దనాన్న, ఇక ఏం చెప్పాలి, శౌర్య మంచివాడు, అస్మిత కావాలని నాటకం ఆడింది పెద్దనాన్న, ఒక్కసారి శౌర్య సార్ చెప్పేది వినండి పెద్దనాన్న అని చెప్పేసి జరిగిందంతా శౌర్య చెప్తుండగా అందరూ షాకింగ్గా చేస్తుంటారు. లేదన్నయ్య, ఇది కావాలని చేసినట్టుగా అనిపిస్తుందని చెప్పేసి పద్మ అంటూ ఉంటుంది. అయినా నమ్మకమేముంది, ఇలాంటి నమ్మక ద్రోహాలు నువ్వు ఎన్నో చేసావని చెప్పేసి శౌర్యను ఈ విధంగా అంటుండగా మీరు ఇలా అంటారని వీడియో క్లిప్ పట్టుకొచ్చాను, ఒకసారి ఈ వీడియో చూడండి అని చెప్పేసి అంటుండగా అప్పుడు అస్మిత తండ్రి నా బేబీని చెంప మీద కొట్టింది, తన జీవితం మీద కొట్టాలని ఇదంతా చేశానని చెప్పేసి నిజాన్ని బయటపెట్టేసరికి రామలక్ష్మి చాలా బాధతో వెంటనే శౌర్యను హగ్గింగ్ చేసుకుంటూ కావాలని అస్మిత చేసింది, రామలక్ష్మిని నన్ను విడగొట్టింది, అందుకే తనకి బుద్ధి చెప్పాను అని చెప్పేసి అంటుండగా సారీ సార్, తెలియని ఆవేశంలో నిన్ను నానా మాటలని అపార్థం చేసుకున్నాను అని చెప్పేసి రామలక్ష్మి కూడా సారీ చెప్తుంటుంది. ఇక ఇప్పుడు అర్థం చేసుకున్నాం బాబు, ఇక నుంచి రామలక్ష్మి ఎవరు కాదు నీ భార్య, వెంటనే తాళి కట్టు అని చెప్పేసి ఇక రఘురాం వెంటనే తాళిబొట్టు చేతికిస్తారు. పెళ్లి మండపంలో వెంటనే రామలక్ష్మి పక్కన శౌర్య కూర్చొని మూడు ముళ్ళ బంధంతో రామలక్ష్మి శౌర్య ఒకటవుతారు. మరి వీళ్ళు బంధాన్ని ముడిపడేసుకున్నారు. మరి సీను ఆద్య ఒకటవబోతున్నారా? రెగ్యులర్ ఎపిసోడ్ కావాలనుకున్న ప్రతి ఒక్కరూ ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మాత్రం లేటెస్ట్ ఎపిసోడ్లో ఇక ఈ కథ ఎటు మలుపు తిరగబోతుందో తెలుసుకున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ప్లీజ్ అండి.